అందరికీ నమస్కారం అండి. మేము రామ్ సైడ్స్ CropScience Private Limited company నుంచి వచ్చాము. నా పేరు పారంగి విష్ణువర్ధన్. మేము ఆ, పదహారు రోజులు ఉన్నప్పుడు ఈ పత్తి చేనికి వీసోగ్రో డెమో చేయడం జరిగింది. ఒక ఎకరానికి అగ్రోవెట్తో కలిపి వాడిన తర్వాత వాడక ముందు ఎట్లా ఉందో ఒకసారి మన రైతు మాటల్లో విందాం. నమస్కారం అన్న.
నమస్కారం సార్, మాది అలవాల తండా, తిరుమలగిరి మండలం.
ఆ.
అయితే ఇది పదిహేను రోజుల చేనప్పుడు వాడినాం. వాడిన తర్వాత వాడిన చేను వాడిన చేను బాగా వచ్చింది. గ్రోతింగ్ కానీ మొక్క కానీ ఎదుగుదల బాగా వచ్చింది. కానీ ఎవరైనా వాడుకోవచ్చు అని తెలియపరుస్తున్నాం.
మీకు ఆకు వెడల్పు మంచిగా వచ్చిందండి?
ఆకు బాగా ఎడల్పు వచ్చింది. ఆకు కూడా ముడత లేకుండా వచ్చింది సాగు.
గ్రీనిష్ కూడా మంచిగా వచ్చిందా మీకు?
గ్రీస్ బాగా వచ్చింది మొక్క.
ఆ, అదే సైజు కూడా చాలా బ్రహ్మాండంగా వచ్చింది మీకు.
ఎదుగుదల కూడా మంచి సహకరిస్తుంది.
అవును. మీరు ఎప్పుడు స్ప్రేయింగ్ చేశారు దీన్ని?
దీనికి పదిహేను రోజులు అవుతుంది సార్.
పదిహేను రోజులు పదిహేను రోజులు అప్పుడు స్ప్రేయింగ్ చేశారు.
పదిహేను రోజులు వేసిన కాడ నుంచి పదిహేను రోజుల తర్వాత మనం స్ప్రే చేసిన వేసి ఇప్పుడు ప- చేసి కూడా పదిహేను రోజులు అవుతుంది ఇప్పటికి.
ఆ, మీకైతే బ్రహ్మాండంగా ఉంది రిజల్ట్.
బ్రహ్మాండంగా ఉంది.
అందరు వాడొచ్చు ఇది.
వాడొచ్చు అందరూ.
Okay, thank you.